Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో హెల్దీగా గోధుమ పిండితో diamond cuts tea time snacks రెసిపీని చేయడం చూపిస్తున్నాను. ఈ రెసిపీని చాలా ఈజీగా అలాగే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికల్లా ఈ డైమండ్ కట్స్ని మైదాతో కాకుండా ఇలా గోధుమ పిండితో చేసామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మిక్సింగ్ బౌల్లోకి ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండిని వేస్తున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ వేయటం వలన diamond cuts మనకి క్రిస్పీగా వస్తాయి. ఇందులో గరిటతో ఒక గరిటె ఆయిల్ వేస్తున్నాను. అంటే టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇందులో సాల్ట్ కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వామ్, వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ కప్పు వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కాస్త గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఈ పిండిని అంతా ఒకసారి కలిపి ఇలా చపాతీ ముద్దలుగా చేసుకొని పొడిపిండిలో ఒకసారి డిప్ చేసి చపాతీలాగా చేసుకోవాలి. వీలైనంత వరకు పల్చగా చేసుకోవాలి. అప్పుడే diamond cuts మనకి క్రిస్పీగా వస్తాయి. ఇలా పల్చగా చేసి చాక్తో మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా పల్చగా చేసుకోవాలి. అన్నీ ఇలాగే అన్నీ ఇలా చేసిన తర్వాత స్టవ్ పై కడాయిలో డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ డైమండ్ కట్స్ని ఇందులో వేసి హీట్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హీట్ని హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే వేగకుండానే మాడిపోతాయి. అందుకని ఇలా హీట్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే diamond cuts మనకి ఈవెన్గా క్రిస్పీగా అన్నీ వేగుతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి.
వీటికి ఆయిల్ కూడా అస్సలు లాగదు. అలాగే మిగిలిన అన్నీ కూడా వేసి వేపుకోవడమే. ఇంతేనండి, గోధుమ పిండితో హెల్తీగా క్రిస్పీ క్రిస్పీగా డైమండ్ కట్ స్నాక్స్ రెడీ అయిపోయాయి. వీటిని చాలా ఈజీగా అలాగే చాలా సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్గా తయారు చేసామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sri Satya Recipes.